జనరల్గా ఒక 5-6 మిశ్రమాలు కలిపి మనకి మొక్కకు కావాల్సిన బలాన్ని పెంచడానికి, పెస్ట్ని కంట్రోల్ చేయడానికి, దానికి మాయిశ్చర్ కంటెంట్, వాటర్ రిటెన్షన్ అయ్యి మెయింటైన్ చేస్తూ ఏరియేషన్ బాగా జరగడానికి కావాల్సిన అన్ని మీడియమ్స్ కలుపుతూ తయారు చేస్తామండి. మనకి ఇందులో వచ్చేటప్పటికి మేజర్గా 6 ఇంగ్రీడియంట్స్ కలుపుతామండి. ఫస్ట్ వన్ వచ్చేటప్పుడు ఘనజీవామృతం అండి. మెజారిటీ ఆఫ్ the portion అదే ఉంటుందండి. మనకు మొక్కకు బలాన్ని అందించడానికి 40% దాన్ని యాడ్ చేస్తామండి. దాని తర్వాత మనం Panchagavya యాడ్ చేస్తామండి. లిక్విడ్ ఫామ్లో మనకి ఘనజీవామృతంలో మైక్రోబ్స్ని ఎన్రిచ్ చేయడానికి, మల్టిప్లై చేయడం కోసం మనం Panchagavya యాడ్ చేస్తామండి. దాంతోపాటు గోకృపామృతం కల్చర్ కూడా ఉంటుందండి. సో బలానికి సంబంధించినవి ఇవి ఉన్న తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి పెస్ట్ కంట్రోల్ చేయడానికి, మనకి జనరల్గా వైరల్ అటాక్స్ అవి జరగకుండా ఉండడానికి మనకి నీమ్ పౌడర్ అనేది కొద్దిగా తక్కువ క్వాంటిటీలో యాడ్ చేస్తామండి. దాని తర్వాత మనకు వచ్చేటప్పటికైతే ఏరియేషన్కి, మనకి వెయిట్లెస్ రావడానికి, ఆ మీడియం కరెక్ట్గా మాయిశ్చర్ రిటైన్ చేయడానికి అవి కూడా మనం ఇందాక చూపించిన కోకోపీట్ అనేది ఇందులో యాడ్ చేస్తామండి. అది ఒక 15% ఉంటుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి రెడ్ సాయిల్ ఒక 25% ఉంటుందండి. సో ఈ అన్ని మీడియంస్తో కలిపిన పాటింగ్ మిక్స్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి మొక్కకు కావాల్సిన అన్ని రకాల పోషకాలు అందుతాయండి. మనకి మైక్రో మ్యాక్రో న్యూట్రియంట్స్తో పాటు మనకు మొక్కకి ఒక 6 to 7 months వరకు మనకి ఇంకా ఎక్స్ట్రా ఏ ఇంగ్రీడియంట్స్ లేకుండా డైరెక్ట్గా మనం ఏమన్నా మొక్కలు తెచ్చుకున్నా సరే ఏ కుండీల్లో పెట్టుకుని మనం డైరెక్ట్గా ఇది వేసుకుని మనం మొక్కలు ప్లాంటేషన్ చేసేసుకోవచ్చు అండి.